తెలుగు సినీ పరిశ్రమలో Junior N T R, Allu Arjun star హీరోలుగా రాణిస్తున్నారు. తారక్ ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ హీరో అవగా Allu Arjun పుష్ప సినిమాతో పాన్ ఇండియా హీరోగా మారిపోయారు. ఏ సందర్భంలో వీరు కలుసుకున్నా లేదంటే ఫోన్లో మాట్లాడుకున్నా ఈ ఇద్దరు ఎంతో ప్రేమగా బావా బావా అని సంబోధించుకుంటుంటారు. అంతేకాదు, ఒకరి పట్ల ఒకరు ఎంతో ఆప్యాయతతో అభిమానంతో వ్యవహరిస్తుంటారు. ఈ ఇద్దరు హీరోలకు చెందిన అభిమానులు తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా దేశ చిత్ర పరిశ్రమలోనే సరికొత్త పద్ధతికి శ్రీకారం చుడుతున్నారు. గతంలో Allu Arjun దేశముదురు సినిమా విడుదలైన సమయంలో Jr NTR అభిమానులు బాగా సపోర్ట్ చేశారు. ఇటీవలే అల వైకుంఠపురం సినిమా విడుదలైనప్పుడు తారక్ అభిమానులు పిచ్చి పిచ్చిగా సపోర్ట్ చేశారు. దీనికి బదులుగా ట్రిపుల్ ఆర్ సినిమా విడుదలైన సమయంలో Allu Arjun ఫ్యాన్స్ సపోర్ట్ చేశారు. పుష్ప సినిమాకు కూడా ఇలాగే జరిగింది. రాబోయే దేవర చిత్రం కోసం తారక్ అభిమానులే కాకుండా Allu Arjun అభిమానులు కూడా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రానికి సపోర్ట్ చేయడం ద్వారా Jr NTR కు Allu Arjun అభిమానులు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. దేవర సినిమాకు Allu Arjun అభిమానులు సపోర్ట్ చేయడమే కాకుండా పన్నెండున విడుదల కాబోతున్న Guntur Kaaram సినిమా మీద ట్రోలింగ్ ప్రారంభించారు. దీనికి బదులుగా మహేష్ బాబు అభిమానులు తమ హీరోకు మీరు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, ట్రోలింగ్ మాత్రం చేయవద్దంటున్నారు. కానీ సోషల్ మీడియాలో తాజాగా ఈ ఇద్దరు హీరోల మధ్య మరోసారి వార్ మొదలైంది. ఇది ఎంతవరకు దారితీస్తుందో చూడాలి మరి.